ఎవరిని ఎక్కడ ఒత్తాలనో, ఎవరిని ఎక్కడ నిలబెట్టాలనో, నిలబెట్టాల్సిన పొజిషన్లో వాళ్ళు ఉన్నారు, నిలబడే పొజిషన్లో ఇప్పటికి మనం ఉన్నాం. మరి ముప్పై ఏళ్ళుగా మనం చేసినవి ఏందయ్యా అంటే ఊడ్సే సీపర్ నుంచి కలెక్టర్ వరకు, ఇలా వార్డు మెంబర్ నుంచి ఇలా ఉప ఉప ప్రధాని వరకు అందరూ అందరూ కూడా దళితులు ఒకరి మీద ఒకరు దుమ్ము పోసుకోవడం మొదలుపెట్టిన తప్ప వీళ్లకు యూనిట్గా పనిచేద్దామంటే అరే వానికి అది వచ్చానా, వీనికి ఇది వచ్చానా, వీనికి అది వచ్చానా, వీనికి ఇది వచ్చానా. మాకు ఎలాంటి ఈర్ష్యలు లేవు, మా జాతిలోనే లేవు, మా అంబేద్కర్కి లేవు, మా బాబు జగ్జీవన్ రావుకు లేవు. సరే, మా జగ్జీవన్ రావు కూడా మంచిగా చూసిండు అందరినీ. ఇప్పుడు ఈ మాల వర్గాల గురించి చెప్తున్నా, మా అంబేద్కర్కి లేవు అలాంటి. అంటే ఇతరుల కులాలను పక్క మనం పక్క మాలను తిట్టాలి, మాలను తిట్టాలి, వాళ్ళ దూరం పెట్ట ఇలాంటివి లేవు. అసలు యాక్చువల్లీ ఈ కులాలు అనేటివే ఒక చెత్త. ఎవడో వెధవ, ఎవడో పనికి మాలిన చెత్తగాడు చేసినటువంటి దానికి ఈ ఈ కర్మ అనుభవించింది. అది ఏం చేస్తాం అంటే ఎంత భావదారిద్రంగా ఈ మనుషులను దూరం చేసిర్రు ఈ బ్రాహ్మణులు. బ్రాహ్మణులు అంటే మన ఇక ఇక లోకల్ బ్రాహ్మణులు కారు, దొంగ బ్రాహ్మణులు అలాగ ఉంటారు వాళ్ళు. దొంగ బ్రాహ్మణులు పూజ చేయరు, ఈ పూజలు చేసి మన పెళ్లిళ్ళు చేస్తే వస్తారు కారు. వాళ్ళు దోపిడీకి ఉంటారు, దోపిడీ. దొంగ బ్రాహ్మణులంతా రాజకీయాలు ఉంటారు. ఎక్కడ మూటలు ఉంటే ఆడుంటారు వాళ్ళు. ఎక్కడ ఆటలు, ఎక్కడ మూటలు, ఎక్కడ సంపద ఉంటే అక్కడ ఉండేతోడే దొంగ బ్రాహ్మణుడు. మనం బ్రాహ్మణులను తిడుతుంటే ఈ పూజలు చేసే బ్రాహ్మణులంతా వీళ్ళు వీళ్ళు భుజాలు దాడుకుంటా ఉంటారు. ఇవన్నీ ప్రమాదకరంగా ఉన్నటువంటి సందర్భం లోపల ఒకసారి మా మా దళితులలో ఉన్నటువంటి పేదరికాన్ని పూడగొట్టండి, మాకు భూములు ఇవ్వండి, కనీసం దళితులకు ఇంటికి ఎక్కువ వేయకపోయినా ఒక ఎకరాన్ని ఇవ్వండి, ఒక్క ఎకరా భూమి ఉండేటట్టు చూడండి, కనీసం జీవితంలో ఒకసారి ఉద్యోగం చేసేటట్టు చూడండి, అందుకనే రిజర్వేషన్లు పెంచండి అని పోరాటం చేస్తూ ఉన్నాం. యునైటెడ్గా ఉంటాం. యునైటెడ్గా ఉన్నటువంటి మా సిద్ధాంతం ఏంది, మేము ఏమనుకుంటున్నాం అంటే ఖచ్చితంగా ఖచ్చితంగా దళితుడు ఖచ్చితంగా ఈ దేశంలో అత్యున్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టుకు ప్రధాన న్యాయమూర్తిగా వ్యవహరించాలి. అట్లా ఒక రెండు మూడు పర్యాయాలు ఖచ్చితంగా దళితుడు రావాలి. ఈ దేశ అత్యున్నత పదవైనటువంటి ప్రధానమంత్రి పోస్టు కూడా దళితుడు అధిరోహించాలి. ఎస్, అధిరోహించ తీర్చాల్సిందే. అది మినిమం మినిమం అంబేద్కర్ ఇచ్చినటువంటి, అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం ఫలాలను అందుకున్నటువంటి విషయం అది వస్తుంది ఖచ్చితంగా. ఇది జరగాలి, జరిగి తీరాలి. దానికోసం ఎలా పేదరికంలో ఉన్నటువంటి దళితులకు ఇంకా వాళ్ళ యొక్క కులాల, మతాలు, అంటరానితనం ఛాయలు పోనటువంటి ఆ వాసనలు పోని వీళ్ళందరికీ కూడా ఇంకొకసారి రిజర్వేషన్లు పెంచాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా చేస్తాం. అనేక మంది, వందల మంది, వేల మంది ఫోన్లు చేస్తూ ఉన్నారు. ఎస్, ఖచ్చితంగా చేయాలి. మన పోరాటం, మన డిమాండ్ ఏందో చూపించాలి. ఒక్క శాతం రిజర్వేషన్ల కోసం ముప్పై ఏళ్ళు పోరాటం చేయడం కాదు, ముప్పై శాతం రిజర్వేషన్ల కోసం మున్ముందు పోరాటం చేయాలని చెప్పి ఒక డిమాండ్తో వెళ్తా ఉన్నాం. ఇదే మా డిమాండ్.
ఇలా అందరూ అనుకుంటారు చాలామంది, ఏ అయిపోయిన పెళ్లికి తాళాలు ఏందనేది ఒక మాట్లాడతారు రకరకాల, అంటే అంత నీట్గా మాట్లాడతారు ఎవరు లేరో కానీ అనుకుంటా ఉంటారు. ఏమైపోయింది? వర్గీకరణ అయిపోయింది, వర్గీకరణ అయిపోయింది. ఏ రాష్ట్రంలో అయిపోయింది? ఏ రాష్ట్రంలో అయిపోయింది? ఏం చెప్పారు? ఎవరికి దురద ఉంటే వాళ్ళు గోక్కోమని చెప్పారు. ఎవరికి దురద ఉంటే వాళ్ళు. ఇంతకు మొదలు ఏం చెప్పారు అంటే దళితులు అనేది ఒక హోమోజీనియస్ గ్రూపు, అంటే ఇవన్నీ ఒక యాభై తొమ్మిది కులాలు, అంటే మొత్తం మీద దేశం మొత్తం కలిసి ఒక పన్నెండు వందల కులాలు, పన్నెండు వందల కులాలు భారతదేశం లోపల అంటరానిగా ఉన్నాయి. ఇవన్నీ ఈ అన్ని కులాలు కూడా రెండు మూడు వేల సంవత్సరాల నుంచి ఈ సమాజం నుంచి దూరంగా ఉంచబడ్డ వాళ్ళందరూ ఒక గ్రూపుగా ఉండాలి, గ్రూపుగా అభివృద్ధి చేయాలి. వీళ్ళని ఎట్లుండాలి? ఒకరిని ముందు ఒకరిని వెనుక కాదు, గ్రూపుగా అభివృద్ధి చేయాలి. ఆ గ్రూపులో ఒకరిని చూసి ఒకరు, ఒకరిని చూసి ఒకరు, ఒకరిని చూసి ఒకరు. ఇప్పుడు ఎస్సీ హాస్టల్ ఉంటుంది, ఎస్సీ హాస్టల్ ఉంటుంది, మాల మాదిగలు ఇద్దరు హాస్టల్ ఉంటారు. వాడు ఫస్ట్ ర్యాంక్ వస్తాడు, వాడు సెకండ్ ర్యాంక్ వస్తాడు, వాడు ఫెయిల్ అవుతాడు. ఫెయిల్ అయిన వాడిని కర్మ, ఫెయిల్ అయిన వాడు ఇప్పుడు మాదిగలు ఇద్దరు పాస్ అయ్యారు, మాలలు ఇద్దరు ఫెయిల్ అయ్యారు అనుకో, వాడు పాస్ అయ్యండి వాళ్ళకు ఉద్యోగం వచ్చి రాలే, వీళ్ళ కర్మనా లేకుంటే ఈ ఇద్దరు జాబులు కొట్టిన మాదిగల తప్ప, జాబు కొట్టిన మాదిగల తప్ప, ఫెయిల్ అయిన మాలల తప్ప? అంటే మా మందకృష్ణ ఏమంటాడు అంటే ఫెయిల్ అయినటువంటి వీరు కాదు, జాబు కొట్టిన మాదిగల తప్ప అంటాడు మందకృష్ణ. జాబు కొట్టొద్దు, మేం ఫెయిల్ అయితే మీరు ఫెయిల్ అన్నటువంటి రేంజ్ ఉంది. మళ్ళీ ఏమంటాడు, అవునాయా మీ ఇంకో మాట ఏమంటాడు అంటే, అవునాయా మీరు అంతా ఉండని మాది మేము పంచుకుంటాం అయిపోయి, ఇది ఇది ఒకటి తీసుకొచ్చారు, మాది మేము పంచుకుంటాం, ఏడుంది మాది మేము పంచుకుంటాం అంటారు కదా, ఏడుంది అది. ఇలాంటివి కూడా చాలా తలకాయ నొప్పి. చాలా మంది ఏం చెప్తారంటే జెన్యున్గా ఓవరాల్గా చూస్తారు. ఇప్పుడు దుర్మార్గులు అనే తోడు ఇందుగలడు అందు లేడని సందేహములదు, ఎందెందు వెతికినా అందందు గలడు దుర్మార్గులు. అంటే ఒక్క కులములో కాదు నేను చెప్పేది, ఆడవాళ్ళలో ఉన్నారు, మగవాళ్ళలో ఉన్నారు, దళితులో ఉన్నారు, ఇతరుల దాంట్లో ఉన్నారు, మాలలో ఉన్నారు, మాదిలో ఉన్నారు. నేను కాదనను దుర్మార్గులు. కొంతమంది ఎట్లా వస్తే అంతకు మాట్లాడతారు, ఎంతకంటే అది కాదు ఇక్కడ కావాల్సింది. ఒక సిస్టమ్ కావాలి, ఒక పద్ధతి కావాలి. అభివృద్ధి అనేది మన అల్టిమేట్ గోల్ ఏంది? Development is most important.